దయచేసి
బాయ్ గ్రౌండ్ లో నుంచి అందరూ బయటికి రండి దయచేసి.
బాబాయ్ ఇక పైన మైక్ ఆపాలండి, పైన పైన మైక్ ఆపాలండి.
దయచేసి గ్రౌండ్ లో నుంచి బయటికి రండి. గ్రౌండ్ లో నుంచి దయచేసి రండి. అర్థం చేసుకోండి పార్టీ నాయకులు, దయచేసి గ్రౌండ్ వీడాలి. నా ప్రతి ఒక్కరూ గ్రౌండ్ వీడాలి, క్రమశిక్షణ పాటించాలి.
ఏమండి, కొంచెంసేపు కాంపిటీషన్ తప్పులు మీరు కొంచెం సహకరించాలి.
Okay.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ అభయం ఉగ్ర తేజ, కుడివైపు వెనకటి గిత్త జూనియర్ అభయం, దాపటి గిత్త ఉగ్ర తేజ జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్ విభాగం కాసనేని రాజా చౌదరి గారు గన్నవరం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఎక్కడ పలబడి?
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ అభయం ఉగ్ర తేజ. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం.
కాసానేని రాజా చౌదరి గారు.
షార్ట్ తీసుకో నా మాట విని. ఆరు మంది ఐదు మంది ఏం కాదు, నా మాట షార్ట్ తీసుకో, నీట్గా తీసుకో. పది రూపాయలు చాలు. ఒక పది తీసుకుంటే
జూనియర్ అభయం ఉగ్రతేజ. కాసానేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ, జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్ని కాంపిటీషన్ జతలన్నీ కూడా కాంపిటీషన్ జతలు. ఎడమవైపు దాపటి గిత్తకు సారథ్యం వహిస్తున్నటువంటి వారే కాసానేని రాజా చౌదరి గారు. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ అభయం Ugrateja. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ అభయం ఉగ్ర తేజ.
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ అభయంత్ ఉగ్రతేజ, జూనియర్ అభయంత్ ఉగ్రతేజ జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు వెనపటికిత్త జూనియర్ అభయం, దాపటికిత్త ఉగ్రతేజ. కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మట్టాల చంద్రబాబు రెడ్డి గారు, ప్రొద్దుటూరు చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కారంజయ దుబ్బన్న ఎనిమిదవ జత వారు ఉండాలి. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దిగండి అన్న, మీరందరూ దిగండి ఇక్కడ. ఇంటి మీద దిగండి మీరందరూ. ఇక్కడ దిగండి మీరందరూ.
మీకే తెలుగులోనే మీరు దిగండి. మీరు అక్కడ పెట్టి ఎక్కువ చెప్పండి ఇంట్లో వీళ్ళు.
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో ఏడవ జత, ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి, తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి. Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎంసీఓఆర్ బుల్స్ మత్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. కాసనేని రాజా చౌదరి గారు, కన్న వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కెస్ట్రా వేదిక మీద దిగండి.
పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది.
బాయ్
ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు.
బాయ్ దిగండి అమ్మా, మూల మీద ఉన్నోళ్ళు.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దిగండి.
గారు వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ అభయంత్ ఒకర తేజ. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం. విజయవాడ గన్నవరం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ.
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు. వల్లభనేని మోహన్ రావు గారు, కాసానేని రాజా చౌదరి గారు, గన్నవరం, విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. Sri Lakshmi Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, కాసానేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది. Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారు. మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ, జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre కాసానేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
అయిపోయింది.
అన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో అయితే కొనసాగుతున్నాయన్న.